My dear friends, my dear masters and my dear gods.
Spiritual science అనేది భారతదేశానికి సంబంధించింది కాదు, అన్ని దేశాలకు సంబంధించింది. భారతదేశం కన్నా ఎంతో గొప్ప Spiritual Science విదేశాల్లో ఉంది, అది మీకు తెలియదు. ఎవరెవరు ఏ ఊర్లో ఏ దేశంలో ఎక్కడ ఉన్నా కూడాను ఆ స్పిరిచువల్ సైన్స్ని గ్రహించడం అనేదే Spiritual Science యొక్క స్టూడెంట్ యొక్క లక్ష్యం. Pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఆవిర్భవించింది అందరినీ ఆధ్యాత్మిక శాస్త్ర విద్యార్థులుగా తయారు చేయడం. నిరంతర విద్యార్థి మనం. హిందూ మహాసముద్రాన్ని మన దోషులతో తాగగలమా? మరి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని మనం ఏం తాగుతాం? కానీ తాగాలి. తాగలేము, కానీ తాగాలి. ఊరికే కూర్చుంటే లాభం లేదు. గోళ్ళు గిల్లుకుంటూ సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ, సమయాన్ని రోజుకి 24 గంటలు ఉపయోగించినా ఆ మహాసముద్రాన్ని తాగలేము. కానీ ఎంత తాగితే అంత లాభం మనకి. ఒక దోస్తు నిండా మనం తీసుకోవడం ఆధ్యాత్మిక శాస్త్రాన్ని. ఆధ్యాత్మిక శాస్త్రం అంటే కారణ కార్య సంబంధం. ఒక కార్యాన్ని చూసి ఆ కారణాన్ని ఊహించవచ్చు. ఉదాహరణకు ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఇక్కడ ఇంతమంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల కోసం ఇంతమంది వచ్చారంటే మరి పత్రిజీ ఎంత కష్టపడి ఉంటారు, మేము ఆలోచిస్తున్నాము అని చెప్పారు ఆవిడ. అంటే ఈ కార్యాన్ని బట్టి ఆవిడ కారణాన్ని ఊహించి, లేకపోతే జరగదు కదా. ఆ కారణం లేకపోతే, అంతటి కారణం లేకపోతే అంతటి కార్యం ఉండదు. దాని పేరు సైన్స్. నిప్పు లేనిదే పొగ రాదు. మబ్బులు లేకుండా వర్షం వస్తుందా? మబ్బులు వస్తే ఏమంటో, ఏం వర్షం వస్తుందేమో నోయ్ అంటాం. మబ్బులు ఏమి లేవు నువ్వు అంటావా వర్షం వస్తుందేమో నోయ్ అని అంటావేంటి? అదే శాస్త్రం, సైన్స్ అంటే అర్థం. మంగళంపల్లి బాలమురళీకృష్ణ 6 ఏళ్లకే సంగీత కచేరీ చేశారు. 6 ఏళ్లకి ఎలా చేస్తాడబ్బా? దాన్ని బట్టి ఈ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గత జన్మల్లో ఎంతో సంగీత సాధన చేసి ఉంటాడు అని నిశ్చయించుకోవడమే సైన్స్. కనుక my dear friends, ఈ జన్మలో వాడి యొక్క చేష్టను బట్టి వాటి గత జన్మలన్నీ మనం ఈజీగా తెలుసుకోవచ్చు. మహాత్మా గాంధీ ఉన్నారు, ఆయన పిల్లలు ఉన్నారు. మరి ఆయన పిల్లలు ఆయనలా ఎందుకు లేరు? ఆయన తల్లిదండ్రులు ఆయనలా ఎందుకు లేరు? ఆయన ఒక్కడే ఎందుకు అలా ఉన్నాడు? అంటే ఈయన గత జన్మలోనే ఎంతో సాధించి వచ్చిన మహాత్ముడు ఆ గాంధీ మహాత్ముడు. మిగతా వాళ్ళంతా అలా సాధించలేదు. కనుక my dear friends, మన జన్మను బట్టి, ఈ వర్తమాన జన్మను బట్టి మనం గతించిన జన్మలన్నీ ఈజీగా ఊహించుకోవచ్చు. దాని పేరే సైన్స్. సైన్స్ ఆ నిప్పు లేకుంటే ఈ పొగ రాదు, ఆ విత్తనం లేకపోతే ఈ చెట్టు రాదు. ఈ సైన్స్ ఇది, ఈ సైన్స్ అనేది ఇండియాకి సంబంధించింది కానే కాదు, భారతదేశానికి సంబంధించింది కానే కాదు. భారతదేశం కూడా ఒక దేశం అంతే.
ప్రపంచ దేశాల్లో మహా ఉధృతంగా సాగుతోంది Spiritual Science. ఆ ప్రపంచ దేశాల్లో ఉన్న Spiritual Science అంతా అవపోసన పట్టిన వాడినే నేను ఇక్కడ. కనుకనే మనము ఒక వ్యవస్థ స్థాపించుకున్నాము. దాని పేరు Indian Federation of Spiritual Scientists. ఉత్తరోత్తర ప్రతి దేశంలో స్థాపిస్తాం. Russian Federation of Spiritual Scientist, Chinese Federation of Spiritual Scientist, Indonesian Federation of Spiritual Scientist. మనం భారతదేశం స్టార్ట్ చేసాం అంతే. ఇప్పుడు చేస్తున్న దాన్ని బట్టి భవిష్యత్తును మనం చూసుకోవచ్చు. కనుక వర్తమానాన్ని బట్టి భూతకాలాన్ని గ్రహించడము, వర్తమానాన్ని బట్టి భవిష్యత్తును కూడా గ్రహించడము సైన్స్. సైన్స్ యొక్క ఫార్ములా ఏంటంటే A plus B is equal to C plus D under given temperature and pressure. నువ్వు ఆ టెంపరేచరు, ఆ ఉష్ణోగ్రత, ఆ ప్రెషరు అంటే ఆ పీడనము, అవి నువ్వు మెయింటైన్ చేయలేదనుకోండి, నీకు ఆ C plus D రావు. మేము ధ్యానం చేస్తున్నామంటే మాకు ఇంకా మూడో కన్ను తెచ్చుకోవాలంటే అంత ప్రెషర్ నువ్వు పెట్టలేదు, అంత టెంపరేచర్ దానికి ఇవ్వలేదు, ఉష్ణోగ్రత చేస్తున్నావు, యాధాలాపంగా చేస్తున్నావు, అంత తీవ్రతతో చేయలేదు. అంత తీవ్రత చేస్తే కానీ, ఆ టెంపరేచర్ ఇస్తే కానీ, ఆ ప్రెషర్ ఇస్తే కానీ ఆ C plus D అనేవి రావు. ఇది సైన్స్. ఈ ఫార్ములాని మన మానవ జీవితంలో అప్లై చేసుకోవడమే Spiritual Science. బాగా చదివితే కానీ పరీక్షలో పాస్ కావు, సైన్స్. నువ్వు చదవకుండా పరీక్షలో బాగా రాస్తానులే అనుకుంటే ఏం రాస్తావు, గుండు సున్ను చూడతావు. కనుక my dear friends, ఒకదాని వెనకాతలు ఉన్న కారణాన్ని గ్రహించడమే. ఆ కారణం వెనకాతలు ఇంకో కారణం ఉంటుంది, ఆ కారణం వెనకాతలు ఇంకో కారణం ఉంటుంది.
Thank you very much.